చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రశేఖర్ గారు, ఉప్పులూరు చంద్రశేఖర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి
ఇంకా వెనక్కుంటే బెస్ట్ మనం. ఇంకా వెనకుండండి, వెనకుండండి.
నాయకులైన జన్మదినోత్సవం పురస్కరించుకుని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతి రాజు శ్రీనివాస వర్మ గారు, భీమవరం శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, గౌరవనీయులు రాష్ట్ర పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మంతెన రామరాజు గారు, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, మరి రాష్ట్ర కోశాధికారి శ్రీ మెంటే పార్థసారథి గారు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అయినటువంటి ఎన్డీఏ కూటమి అగ్ర నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం పురస్కరించుకుని
Happy birthday to you, happy birthday to you Chandrababu Naidu గారికి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దయచేసి అందరూ కూడా కొంచెం వెడల్పుగా రావాలండి. నాయకులందరికీ కూడా విన్నపం, కొంచెం అందరూ కూడా ఇటు జరగాలి, వెడల్పుగా ఇటు బ్యాక్ సైడ్ ప్లేస్ ఉంది, రండి. కొద్దిగా యూ షేప్ లో రండి, అందరూ యూ షేప్ లో రావాలి, జరగాలండి. కొద్దిగా అటువైపు కూడా జరగండి. రాము గారు కొద్దిగా అటు జరగండి. గుణేశ్వర గారు కొంచెం అటు జరగండి. విలేకరులకు రావాలి కదా. సుబ్రహ్మణ్యం గారు ఇంకా కనకదుర్గ గారు కొంచెం వెనక్కి రండి అమ్మా. రాధా గారు మీరు కూడా వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. ఇంకా అందరూ వెనకాల ఖాళీ ఉంది. గణపతి గారు, మాంటి గణపతి వెనక్కి రండి. అటువైపు కూడా ఖాళీ చేయండి.
రెండు మైకులు పట్టుకోండి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా భీమవరం పట్టణంలోని భీమవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతాలక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, జనసేన బీజేపీ నాయకులు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆయన ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఆయన 75 సంవత్సరం పుట్టినరోజు, అలాగే ఆయన తెలుగుదేశం పార్టీలో 4 సార్లు ముఖ్యమంత్రిగా మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ఎంతో ప్రగతి పథం వైపు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా నిండు నూరేళ్లు ఉండాలని, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు తీసుకెళ్లాలని ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు వేడుకలు పెద్ద ఎత్తున జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా 1980లో రాష్ట్రంలో సినిమాటోగ్రఫీ మంత్రిగా రాజకీయ జీవితం ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తరువాత కాలంలో తెలుగు రాష్ట్రాలకి ఎక్కువ కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి.
కేక్ కటింగ్ అయిపోయింది.
అంతేకాదు, ఈ రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలని అమలు చేసినటువంటి వ్యక్తిగా, అవినీతికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పాలన చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, జాతీయ రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. 1996లో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నారు. ఈ దేశంలో నాన్ కాంగ్రెస్ ప్రభుత్వాల, కేంద్రంలో నాన్ కాంగ్రెస్ ప్రభుత్వాల ఏర్పాటులో ప్రముఖమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాలి. 99లో వాజ్పేయి గారు ప్రధానమంత్రి కావడంలో ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అదేవిధంగా 2014లో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. 2024లో ఈ రాష్ట్రంలో ఏదైతే అవినీతి పాలనకు వ్యతిరేకంగా, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం చేస్తుంటే ఆయన రాజకీయ ప్రయోజనాలు సైతం పక్కన పెట్టి మూడు పార్టీల్ని కలపాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఎట్టి పరిస్థితుల్లోని రాష్ట్రంలో మరొకసారి వైసీపీ అధికారంలోకి రాలేదు. వైసీపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున తిరోగమనం పాలవుతుంది, రాష్ట్రంలో భవిష్యత్తులో కోలుకోని విధంగా అనేటువంటి ఆలోచనతో మూడు పార్టీల్ని కలిపి ఎన్నికలు వెళ్ళి ఒక అద్భుతమైనటువంటి మెజార్టీతో ఈవేళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు. అంతేకాదు, ఈవేళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర పెద్ద ఎత్తున పలుకుబడి కలిగినటువంటి రాష్ట్ర ప్రయోజనాల కోసం పదే పదే ఢిల్లీ వచ్చి కేంద్ర మంత్రులతో, ప్రధానమంత్రి గారితో చర్చలు జరపడం, ఆయన అడిగిన వల్ల కేంద్రం మంజూరు చేయడం ఈవేళ మనంతా కూడా చూస్తున్నాం. ఇవాళ ఈ మూడు పార్టీల కలయిక వల్ల నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయిక వల్ల ఇవాళ రాజకీయ ప్రయోజనాలే కాదు, ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కూడా కాపాడబడుతున్నాయనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
మరి వేళ 75వ పుట్టినరోజు వేడుకలు పెద్ద ఎత్తున మనమంతా కూడా జరుపుకుంటున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశాభివృద్ధిలో కూడా ఆయన పాత్ర ప్రముఖంగా ఉండాలి అనేటువంటి ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఆయనకి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించాలని ఈ సందర్భంగా భగవంతుడు కోరుతున్నాను.
ఎన్డీఏ ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు తెలుగుదేశం జిల్లా పార్టీ ఆఫీసులో ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు వర్మ గారు, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతామహాలక్ష్మి గారు, జనసేన ఉభయ గోదావరి జిల్లాల ప్రెసిడెంట్ చిన్నబాబు గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, సారథి గారు, రామరాజు గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, రాష్ట్రానికి ఒక భవిష్యత్తు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉంది అంటే దానికి కారణం ఆయన. రోజుకి 18 గంటలు పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రానితో సహకరించుకుని కోట్లాది రూపాయల నిధులు కేంద్రం నుంచి తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ఒక్క నిమిషము కూడా విశ్రమించుకోకుండా పనిచేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వారు ఈ రాష్ట్రానికి చేసే సేవ అద్భుతం. అమరావతి రాజధాని కోసం వారు పడుతున్న తపన చూస్తుంటే కోట్లాది రూపాయలు కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి అమరావతి రాజధాని నిర్మాణానికి 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలనే ఆలోచనలో నడుస్తున్నాడు ఆయన. నిన్ననే హైకోర్టు భవనం, అసెంబ్లీ భవనం కూడా టెండర్లు ఖరారు చేయించారు. ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేసే ఏకైక వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అందరూ బాగుండాలి అనే ఆలోచన చేసి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పాలదోలటానికి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని కలుపుకొని ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి అద్భుతమైన విజయం, ప్రతిపక్షం లేకుండా విజయం సాధించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మరిన్ని సేవలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన యొక్క గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. టీడీపీ పార్టీ తరఫు నుంచి కానీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరఫు నుంచి కానీ తెలియజేసుకుంటా ఉన్నాను. అహర్నిశలు ఆయన చూస్తున్నాం, మనం 1950లో ఒక మారుమూల గ్రామంలో జన్మించి మొదలై కాలేజీ నుంచి స్థాయి నుంచి కూడా నాయకుడిగా ఎదుగుతూ యూనివర్సిటీలో కానీ, అదేవిధంగా వివిధ శాఖల్లో కానీ ముఖ్యమంత్రిగా పనిచేయడం కానీ, కేంద్రంలో ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో ముఖ్య నాయకత్వాన్ని ఎప్పుడు కూడా నడిపించడం జరిగింది. ఈరోజు రాష్ట్రం విభజన చెందిన తర్వాత మన రాష్ట్రానికి ఏ విధమైన ఆధారాలు లేని సమయంలో కూడా బస్సులోనే నివసిస్తూ అమరావతిని ఈరోజు నిర్మాణానికి 2014-19 మధ్యలో ఎంతో కష్టపడ్డారు. ఆ తదుపరి వచ్చిన ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్డీఏ కూటమిలో గవర్నర్ నరేంద్ర మోదీ గారి సహాయ సహకారాలతో కానీ, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో కానీ, అందరూ కూడా సహాయ సహకారాలతో ఈరోజు చక్కగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అహర్నిశలు ఆయన చూస్తాం మనం, ఉదయం లేచిన కానీ ఎప్పుడు పని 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 అనే ఉంటా ఉంటారు. ఎప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, అధికారులు కాదు, అందరినీ కూడా ప్రజల్ని కూడా మోటివేట్ చేసి ఒక పక్కన P4 కార్యక్రమం తీసుకురావడం కానీ, అదేవిధంగా విజన్ 4047 కూడా ఒక కార్యక్రమాన్ని చేసుకుని ఒక రూపకల్పన చేయడం జరుగుతుంది. అటువంటి నాయకుడిగా ఎల్లకాలం నిండా నూరేళ్లు కూడా ఆయన నాయకత్వంలో ఎదగాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు శ్రీనివాసబాబు గారికి, మంత్రి గారికి కానీ, అంజిబాబు గారికి, అదేవిధంగా తోట సీతారామలక్ష్మి గారికి కానీ, గోవిందబాబు గారికి కానీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, రాష్ట్ర కార్యదర్శులు కానీ, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
నమస్కారం. మన జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులతో చాలా చక్కగా ఇక్కడ పార్టీ ఆఫీస్లో జరుపుకోవడం జరిగింది. దాని ముఖ్యంగా ఈ రోజున మరి గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్మ గారికి, అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే అంజిబాబు గారికి, అలాగే మరి మన జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, అలాగే ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గోవింద్ బాబుకి, అలాగే మన తెలుగుదేశము, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ నాయకులందరూ వచ్చినందుకు చాలా సంతోషం. కూటమి నాయకులు అందరూ కలిసి పనిచేస్తున్నారు.
ఏమీ అరమరికలు లేకుండా అని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనం అందరం కలిసాం. అలాగే రాష్ట్రం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మరి నరేంద్ర మోడీ గారు ఎలా కష్టపడుతున్నారు, మనం కూడా మన నియోజకవర్గంలో మన ప్రజల కోసం, కార్యకర్తల కోసం ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి, సంక్షేమం అందరూ కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచాలి, వాళ్ళ కలలు నెరవేర్చాలని కోరుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు అందరూ చెప్పక్కర్లేదు, ఎవరో చెప్పక్కర్లేదు, అందరూ చెప్పారు మన నాయకులందరూ. ఆయన ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి గొప్ప నాయకుడిని ఈ రోజున మనం ఆయన ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఎన్నో మంచి కార్యక్రమాలు రాష్ట్రానికి ప్రజలకు అందివ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
నమస్కారం. మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పెద్దలు శ్రీ తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథుల కింద కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు, అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు, పెద్దలు సారథి గారు, ఉమ్మడి మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు రామరాజు గారు, పెద్దలు సారథి గారు, నాగేశ్వరరావు గారు, ఇతరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎంత అవసరం అనేది, చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరం అనేది మా కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి నిరంతరం కష్టపడుతూ ఒక క్షణం కూడా తీరిక లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మా జనసేన తరఫున కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు, ఈయన చూసి చాలా నేర్చుకోవాలి, రానున్న రోజుల్లో కూడా ఇద్దరు కలయికతోటి పైన నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతోటి రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మరి రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మనం చూస్తున్నాం. ఈరోజు గత 5 ఏళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడ్డాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా కోరుకునేది ఒకటే, ఆయన ఆరోగ్యాలు ఇస్తూ మనందరం కూడా బాగుండాలని, ఆయన అడుగుజాడల్లో రాష్ట్రం ఎదురికి వెళ్ళాలని కోరుకుంటూ నా ఆ చక్కటి అవకాశం కల్పించిన అందరూ కూడా ధన్యవాదాలు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున మా నియోజకవర్గ ఆఫీసులో శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో, పాలిట్ బ్యూరో సభ్యురాలు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు, అలాగే పెద్దలు శ్రీమతి శ్రీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే శ్రీ రామరాజు మన జిల్లా ఇన్ఛార్జ్ అయిన రామరాజు గారు, అలాగే గోవింద్ బాబు గారు, సారథి గారు, వెంకటకృష్ణ గారు, కోననాగేశ్వరరావు గారు, ఇతర కుటుంబ సభ్యులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ వచ్చి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం అనేది ఆయన నిండు నూరేళ్లు మన ప్రజల కోసమే జీవిస్తారు, జీవించారు కూడా. అలాగే ఆయనకి నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయుష్ ఇచ్చి మన సేవలో ఉంచాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.
తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రి అన్నా క్యాంటీన్, పాత బస్టాండ్ అన్నా క్యాంటీన్ దగ్గర మోహన్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమం.